Swaraj News కి స్వాగతం. నేత కార్మికుల అభివృద్ధికి పెద్దపీట వేయాలి. అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్. కుల సంక్షేమానికి ప్రభుత్వం చొరవ చూపాలి. ఆర్థిక ఊబిలో కూరుకుపోయిన పద్మశాలి కుటుంబాలను ఆదుకోవాలి. కమలపూర్లో సీఎం రేవంత్ మంత్రుల చిత్రపటానికి పాలాభిషేకం. హోరెత్తిన మార్కండేయ నినాదం. రాష్ట్ర ప్రభుత్వం నేత కార్మికుల సంక్షేమానికి ముందుకు రావడం హర్షించదగ్గ విషయమని, మునుముందు ప్రభుత్వం నేత కార్మికుల అభివృద్ధి కోసం పెద్దపీట వేయాలని అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్ డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల నేత కార్మికుల రుణమాఫీ, నేత కార్మికుల థ్రిఫ్ట్ సహాయ చెక్కుల పంపిణీ, హ్యాండ్లూమ్స్ టెక్నాలజీ క్యాంపస్ కు శ్రీకారం చుట్టిన శుభ సందర్భంగా అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కమలపూర్ మండల కేంద్రంలోని చేనేత ప్యాకేజీ యూనిట్ ఆవరణంలో బుధవారం చేనేత కార్మికులు సంబరాలు చేపట్టారు. అందులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి, జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కమర్తపు మురళి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞత తెలిపిన కార్మికులు జై మార్కండేయ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్ మాట్లాడారు. ప్రభుత్వాలు పద్మశాలి కులస్తుల్ని, చేనేత రంగాన్ని చిన్నచూపు చూసి ఇన్నెళ్లు పట్టించుకోలేదని, రేవంత్ రెడ్డి సర్కార్ పద్మశాలుల అభ్యున్నతికి, చేనేత కార్మికుల సంక్షేమానికి కృషి చేయడం అభినందనీయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల్ని కళాకారులుగా గుర్తించి ప్రత్యేక నిధులతో పెన్షన్ మంజూరు చేయాలని, మరిన్ని సంక్షేమ పథకాలతో చేనేత రంగాన్ని ఆదుకోవాలని అన్నారు. కార్మికులు అతి తక్కువ కూలికి పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారని, చాలీ చాలని డబ్బులతో కుటుంబాలు గడవడం కష్టంగా ఉందని, కార్మికుల పక్షపాతిగా ప్రభుత్వం ఆలోచన చేసి ఆర్థికంగా ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత పద్మశాలి సంఘం హన్మకొండ జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం, రాష్ట్ర కార్యదర్శి తౌటం రవీందర్, ప్రధాన కార్యదర్శి కేదార్శి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు పోరండ్ల రమేష్, వెంగళ వేణుగోపాల్, తుమ్మ శోభన్ బాబు, నల్ల సత్యం, ప్రచార కార్యదర్శి పులికంటి రాజేందర్, కోశాధికారి సంతోష్ రాజ్, వెంగళ బాలకృష్ణ, కేడీసీసీ డైరెక్టర్ పోరండ్ల కృష్ణ ప్రసాద్, కమలపూర్ మండల కమిటీ అధ్యక్షులు బొప్ప శివశంకర్, పట్టణ కమిటీ ఉపాధ్యక్షులు దాసి శంకరయ్య, చేనేత సంఘం మేనేజర్ సామల దామోదర్, మెండు రమేష్, ఆడెపు విజయ, పులికంటి ప్రభాకర్, చీరల రోహిత్, ఆడెపు శ్రీకాంత్, కోట పున్నం చందర్, గంగుల రాజేందర్, పద్మశాలి కులస్తులు పాల్గొన్నారు.
ఇది ఒక కళగా సు- దీని కళ ఒక వృత్తి వృత్తి అంటే ఇది బతుకు తెరువుగా భా భావించకుండా ఇది ఒక కళగా ప్రభుత్వం గుర్తించి, కళాకారులు ఉన్నారు, పాట పాడేటోళ్ళు ఉన్నారు, పాట డ్యాన్సులు చేసేటోళ్ళు ఉన్నారు. ఈ మధ్యలో కళాకారులకు కూడా పదివేల దాకా పెన్షన్లు ఇచ్చారు. అట్లే ఈ కళాకారులుగా గుర్తించి వృత్తి నేత వాళ్ళను ఒక కళాకారులుగా, మన సంస్కృతి వారసులుగా, సంస్కృతిని ముందుకు తీసుకుపోయే వారసులుగా మనం వృత్తి పని వాళ్ళకి ఇచ్చేదాన్ని కళాకారులుగా గుర్తించి పెన్షన్ మంజూరు కోసం మనం అందరం కొట్లాడాల్సిన అవసరం ఉన్నది అన్నారు. దాన్ని వివరంగా కొంచెం నాకు అసంపూర్ణంగా తెలుసు ఆ విషయాలలో. నేను కార్మికులతో ఇంతకుముందు రియాక్షన్ కాలేదు. అది నేను పూర్తిగా తెలుసుకున్న తర్వాత దానికోసం ఏం చేద్దామంటే గ- ప్రభుత్వం తరఫున ఇది మన ప్రతి సోమవారం గ్రీవెన్స్ సెల్ పెట్టిండ్రు, కలెక్టరేట్లలో పెట్టిండ్రు, మండలాల్లో పెట్టిండ్రు, తీసుకుంటారు. మీ దగ్గర నుంచి ఒక కోరిక డిమాండ్ ఉన్నదని పబ్లిక్ చేరాలంటే ఎక్కువ మంది దరఖాస్తులు ఉండాలి. కాబట్టి మీరు మీ సంఘంలో ఉన్నోళ్ళు, మీ ఊర్లో ఉన్నోళ్ళు అందరూ చేనేత పని చేసిన వాళ్ళు, చేసి మానేసిన వాళ్ళు, ఇప్పుడు చేస్తున్న వాళ్ళు అందరూ కలిసి ఒక పోస్ట్ కార్డు పది పదిహేను పైసలు పోస్ట్ కార్డు దొరుకుతున్నాయి పోస్ట్ ఆఫీసులో. పోస్ట్ కార్డు ఉత్తరం లాగా మన జౌళి శాఖ మంత్రికి, ముఖ్యమంత్రికి ఒక విన్నపాలు రాద్దాం అనేది నాకు ఉద్దేశం. మీరు అందరు సమర్థిస్తే మంత్రికి, జౌళి శాఖ మంత్రికి మనం పంపించాలి. ఇక్కడ కలెక్టరేట్లో తెల్ల కాగితాల మీద దరఖాస్తు చేయాలి మన డిమాండ్ ఏంటి. దీనికి ఒప్పుకునే వాళ్ళందరూ సపోర్ట్తోనే దీన్ని తెలియపరచాలి. దీని కార్యాచరణ ఇప్పుడు మనం అంతా దాదాపు నలభై యాభై ఏళ్ళ పైన ఉన్నారు. కొత్తగా మన పద్మశాలీలు ఎవరు కనబడతలేరు ఎక్కడ పోయినా. నాకు అదొకటి లోటుగా కనబడుతుంది. మన మన పిల్లలు ఊర్లలో ఉండే పిల్లలను కూడా మన కుల సంఘం యొక్క బాధ్యతలు నెరవేరుస్తూ మీరు వాళ్ళకు కొంచెం ఎడ్యుకేట్ చేస్తూ మన సంఘంలోకి ఏదైనా కార్యక్రమం చేపట్టినప్పుడు ఇందులో కలుపుకొని పోయేలాగా వాళ్ళని తీసుకురావాలని నేను ఈ సందర్భంగా నా కులస్తులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను, భావిస్తున్నాను. కాబట్టి ఇక నుంచి ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మన నేతన్నలను, నేత ఆడబిడ్డలను ఎవరైతే వాళ్ళ కార్మికులుగా పనిచేస్తున్నారో వాళ్ళ సంక్షేమం ఆశిస్తూనే మనం ఏ కార్యక్రమమైనా చేపడితే మన కులం అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కరు ఊళ్ళలో ఉన్నోళ్ళు, ఆడవాళ్ళు రోజుకు యాభై సంపాదిస్తారు, మగవాళ్ళు వంద.
మేము రాష్ట్రంలో ప్రధాన కార్యదర్శి కేదార్ వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు పురంల రమేషు, తర్వాత ఇక్కడ కోశాధికారి సట్కూరు సంతోషు, ఉపాధ్యక్షులు వేణుగోపాలు, తర్వాత మండలంలో మన బొప్ప శేఖరన్న అధ్యక్షుడు, తర్వాత నేత కార్మికులు అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, మీరు మీ బాధలేందో మీ మండల స్థాయిలో చెప్పారు, మండలం మేము మాకు చెప్తారు. మీరు కూడా అనుభవజ్ఞులు, మాతోని వచ్చినప్పుడే ఆడ ఒక పిటిషన్ రాసుకొని మనం మురళి దగ్గర పోదాం, తుమ్మల నాగేశ్వరరావు దగ్గర పోదాం, మన బాధలేందో చెప్పుకొని ఆ లెటర్ ద్వారా, అప్లికేషన్ ద్వారా మనం వాళ్ళకు తెలియపరిస్తే లీగల్గా ఉంటుంది, రేపు యాదికి ఉంటుంది. వట్టిగా మాటలు చెప్తే మనం వాళ్ళ ఇంటర్ ఎటోలాడు పోతారు. కాబట్టి మన సమస్యలు ఈ బాధలని తీర్చుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఇవాళ కష్టాలు ఉన్నారని తెలిసిన మహిళా సోదరుమల్ని అడిగితే నేను రోజుకు యాభై అరవై డెబ్బై పడతలేదు, కుండలు కండెలు దూరితే బిడ్డ అని చెప్తారు. నేసేటోళ్ళు రెండు వందలు నూట యాభై పడుతున్నాయి బిడ్డ అని చెప్తారు. అంటే ఎంత ఘోరంగా ఉన్నది. ఇవాళ రేపు కూలిపోతే ఐదు వందలు ఉన్నది. మహిళా సోదరుమణులు కూలిపోతే ఐదు వందలు ఉన్నాయి బయట, మగోళ్ళు పోతే వెయ్యి పదిహేను వందలు ఉన్నాయి. ఇవాళ మన పరిస్థితి ఎంత అంటే మన కులాన్ని మర్చిపోలేక, ఇప్పుడు అన్న చెప్పినట్టు మన కులం ఏంటంటే రాజకీయంగా దూరం ఉంటాం, లొల్లికి దూరం ఉంటాం. మనం ఏంటంటే.